హాయ్ నమస్తే, welcome to my channel. ఈరోజు మిద్దె పైన కొన్ని కూరగాయలు అయితే వచ్చినాయి, కట్ చేసుకుందామని పైకి వెళ్తున్నాను. చూడండి ఏమేమి వచ్చాయో కూరగాయలు, హార్వెస్టింగ్ చేస్తున్నాను. చూడండి ఇక్కడ ఫస్ట్ అయితే డ్రాగన్ మొక్క ఉంది కదా, ఇది పెట్టి అయితే 1 ఇయర్ అవుతుంది. ఈ చెట్టుకైతే ఇంకా ఫ్రూట్స్ అయితే రాలేవు, చూడాలి ఈ ఇయర్ ఎలా వస్తాయో. ఇది పెట్టిన తర్వాత 1 ఇయర్ తర్వాత వస్తుందంట. ఇక్కడ పక్కన ఒక దానికైతే వచ్చినాయి, ఒకటి ఫ్లవర్ అయితే వచ్చింది. ఫ్రూట్ అయిన తర్వాత చూపిస్తాను ఎలా వచ్చిందో. ఇది ఏ కలరు తెలీదు, మొత్తం టోటల్గా అయినాకనే చూడాలి ఏ కలర్లో ఉంటుందో లోపల. ఆ తర్వాత ఈ లైన్గా కొన్ని మొక్కలు అయితే ఉన్నాయి. ఇదైతే మల్బరీ మొక్క. ఈ విధంగా అయితే లైన్గా కొన్ని మొక్కలను అయితే పెట్టుకున్నాను. ఇక్కడ మిర్చి మొక్క అండి. కొన్ని అయితే నేను వేయలేదు విత్తనాలు, ఇవి కిచెన్ కంపోస్ట్ నుంచి వచ్చినాయి. ఇది వంకాయ మొక్క, వంకాయ మొక్క అయితే పెట్టిన. ఇక్కడైతే గ్రేప్ మొక్క అయితే ఉంది, ద్రాక్ష చెట్టు. ఇది పెట్టి 1 ఇయర్ అవుతుంది. ఇప్పుడైతే కొంచెం మంచిగా వస్తుంది. దీని ఒక కొంచెం తాడు కట్టి పైన తాడుకైతే కట్టిన, పైకి కట్టి. ఇక్కడ మిర్చి మొక్క చూడండి, ఇందులో చిన్న చిన్న టబ్బులో పాలకూర, గోంగూర, చుక్కకూర, మెంతికూర ఇవైతే వేసుకున్నాను. ఇక్కడ బీరపాదులు అయితే ఉన్నాయి. ఈ టబ్బులో ఒక 2 అయితే పెట్టిన విత్తనాలు. చూడండి బాగా వర్షాలు పడినాయి కదా, ఆకు అంతా ఎర్రగా అయిపోయింది. ఇక్కడ బెండ చెట్టు ఆకంతా ఖరాబ్ అయిపోయింది. చూడాలి మళ్ళీ ఎండలకి ఎలా అవుతుందో. ఇక్కడ ఒక బీరకాయ వచ్చింది, నేనైతే కట్ చేసుకుంటున్నా. లాస్ట్ టైం అయితే బీరకాయలు అయితే చాలా పండించిన మిద్దె పైన. ఈసారి అయితే చూడాలి ఎలా వస్తాయో. అయ్యో బెండకాయలు అయితే 2 అయితే వచ్చినాయి. బెండకాయలను కూడా కట్ చేసుకున్నా. చుక్కకూరను కట్ చేసుకుంటున్నా. చుక్కకూర కూడా నేను పెట్టింది కాదు, ఈ విత్తనాలు అక్కడక్కడ టబ్బులలో బాగానే మొలిచింది. చుక్కకూర ఇందులో అయితే కట్ చేసుకుంటున్నా.
బాగా వర్షాలు పడినాయి కదా, పైకి రాలేను. ఈ కిందికి అయితే తీసుకెళ్తున్నా ఈరోజు అయితే. ఆ విధంగా పక్కన కూడా మెంతి కూర ఉంది, ఇక అది కూడా కట్ చేసుకోవాలి. మీలో ఎవరెవరు మిద్దె పైన ఆకుకూరలు పెంచుతున్నారో కామెంట్ చేయండి. అదేవిధంగా ఏ ఏ ఆకుకూరలు పెంచుతున్నారో కూడా కామెంట్ చేయండి. ఆకుకూరలు పెంచుకోవడం వల్ల తొందరగా రిజల్ట్ వస్తుంది. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు కూడా ఆకుకూరలతోటే స్టార్ట్ చేస్తారు. ఆ తర్వాత మెంతి కూర కట్ చేసుకున్నాను కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా కొంచెం చుక్క కూర ఉంది, ఇక్కడ కూడా కట్ చేసుకుంటున్నాను. ఇందులోనే కొత్తిమీర కూడా ఉంది, కానీ చిన్న ఉంది, ఇప్పుడైతే ఏం కట్ చేసుకోను. గోకర మొలక కూడా ఉంది, గోకరకాయ అంటారు కదా, చిన్న గోకరకాయ, ఆ మొలక ఉంది. నేనైతే కొత్తిమీర మెంతి కూర టబ్బులలో అక్కడక్కడ ఖాళీ ప్లేస్ ఉంటుంది కదా, అందులో వేసేస్తుంటాను. ఇక్కడ కూడా కొంచెం మెంతి కూర ఉంది కదా. ఇది చెర్రీ టమాటోస్ చెట్టు, ఇది బచ్చల కూర. ఇప్పుడైతే కట్ చేసుకోవట్లేదు బచ్చల కూర అయితే, తర్వాత కట్ చేసుకుంటాను. ఇది ఆరెంజ్ చెట్టు, చిన్న సైజు డ్రమ్ములో పెట్టిన దీన్ని. ఇగో ఈ సైజు డ్రమ్ములో పెట్టిన. ఈ పక్కన నిమ్మ చెట్టు ఉంటుంది. ఇక్కడ చిక్కుడుకాయ అయితే వచ్చింది, కొంచెం చిక్కుడుకాయ వచ్చినంత వరకు అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ చిక్కుడుకాయ కూడా లాస్ట్ ఇయర్ అయితే చాలా పండింది మిద్దె పైన. ఈ ఇయర్ కూడా వేసిన చిక్కుడు విత్తనాలు కొన్ని అవంతలు అవే మొలిచినాయి, కొన్ని నేను పెట్టిన. ఈసారి కొంచెం అయితే కొత్త వెరైటీ చిక్కుడు అయితే పెట్టిన. వైట్ కలర్లో ఉంటుంది కదా చిక్కుడుకాయ, విత్తనాలు వాటి సైజు కూడా పెద్ద పెద్దగా ఉంటాయి. కానీ ఇప్పుడైతే కాదు చిక్కుడుకాయ, చలికాలంలో వస్తుంది. మీకు చూపిస్తాను ఆ చెట్టు కూడా.
ఇది కూడా బాగా కాస్తుంది చిక్కుడుకాయ. వీక్లీ వన్స్ అయినా మస్తు వస్తుంది. చూడాలి ఈసారి ఏ విధంగా వస్తుందో. ఈ టబ్లో సపోటా చెట్టు ఉంది. చెట్టుకి పూత వచ్చి చిన్న చిన్న కాయలు అయితే అవుతున్నాయి. చెట్టు అయితే చిన్ననే ఉంది. ఇందులో టబ్లో టమాటా మొక్క, కొత్తిమీర కూడా వేసాను కదా, కొత్తిమీర కూడా వచ్చింది. ఇవి పెద్దగా అయినాయి కదా, వీటిని అయితే కట్ చేసుకుంటున్నా. అక్కడక్కడ చెట్లకి చిన్న చిన్న ఆకులకి పూత వచ్చింది కదా, ఈ మొత్తం అయితే తీసేసుకున్న కొత్తిమీర. ఇక వంకాయలు రెండు వచ్చినాయి, చిన్న చెట్టు. ఈ వంకాయ చెట్లు లాస్ట్ ఇయర్వే నేను మొత్తము కట్ చేసుకున్న టోటల్గా చిన్న స్టెమ్ ఉంచిన. ఇప్పుడు మళ్ళీ మంచిగా వచ్చేస్తుంది. పూత కూడా బాగా వచ్చింది చెట్టుకి. ఇందులోనే మళ్ళీ కొంచెం కొత్తిమీర కూడా ఉంది, ఇది కూడా కట్ చేసుకుంటున్నా. ఇది కట్ చేసుకొని మళ్ళీ వేసుకోవాలి, మళ్ళీ ఇందులోనే వేసుకోవచ్చు. నేను మళ్ళీ ఇంకా చిన్న సైజు కూడా ఉంది కదా కొత్తిమీర, మళ్ళీ అది వాడుకోవచ్చు కదా. పెద్దగా అయింది అయితే కట్ చేసుకోవచ్చు అని కట్ చేసుకుంటున్నా. ఇక్కడ మెంతిం కూర ఉంది, దీన్ని కూడా కట్ చేసుకుంటున్నా. బాగా వచ్చింది కదా ఇందులో. ఇది చిన్న వైట్ కలర్లో, బ్లాక్ అండ్ వైట్ కలర్లో ఉన్నటువంటి గ్రో బ్యాగ్ లాస్ట్ ఇయరే తీసుకుని ఉంటివి, కానీ కొంచెం పోతున్నాయి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు అయితే ఉండవు. ఇది ఆన్లైన్లో తీసుకుని ఉంటే. వంకాయ మొక్క అయితే ఉంది కింద. ఇందులో చుక్క కూరనే ఉంది. చిన్న చిన్న సైజులో కొత్తిమీర కూడా ఉంది. బచ్చల కూర చిన్న సైజులో ఉంది కింద. ఇవన్నీ చుక్క కూర నేనైతే పెట్టినవి అయితే కాదు, విత్తనాలు అయితే మొలిచినాయి పడి.
ఇక్కడ మిర్చి చెట్టు ఉంది కదా, మిర్చి అయితే కట్ చేసుకుంటున్నాము. చెట్టు చిన్ననే ఉంది కానీ మిర్చి చూడు ఎంతగానో వచ్చినాయో. ఇక్కడ కూలర్ టబ్లో కొన్ని మొక్కలు పెట్టినా కదా, ఇక్కడ చిన్న చెట్టే ఇది కూడా మిర్చి చెట్టు. చాలా చిన్నగా ఉంటాయి మిర్చి, కాకపోతే బాగా కారం ఉంటాయి. ఒక 4 అయితే వేస్తే చాలు, ఫుల్ కారం ఉంటాయి. చెట్టు నిండా కాయలే అయినాయి మిర్చి.
చూస్తున్నారు కదా ఎట్లా ఉన్నాయో. ఇది కూడా నేను పెట్టింది కాదు మిర్చి, కిచెన్ వేస్టేజ్ నుంచే మొలిచింది. ఇది కూడా లాస్ట్ ఇయర్ మొక్కనే అనుకుంటా. ఏదో ఒకటి ఇస్తూ ఉండాలి. మిద్దె పైన కొంచెం మట్టిలో పెరుగుతాయి కదా మొక్కలు. వీక్లీ వన్స్ నేనైతే ఎక్కువ గొర్రెలది మేకలది ఎరువు ఉంటుంది కదా, అదైతే వాడతాను. కొంచెం మట్టి తీసి అందులో వేస్తాను ఈ మేకలది గొర్రెలది ఎరువు. ఆ తర్వాత కిచెన్ వేస్టేజ్ కూడా ఈ మొక్కలకే నేను యూజ్ చేస్తాను. ఇది చూడండి చిక్కుడు చెట్టు, ఇక్కడనే దొండ చెట్టు కూడా ఉంది. కింద పెట్టిన చెట్టు పైకి వచ్చింది. దొండకాయలు కూడా బాగానే అవుతున్నాయి లాస్ట్ ఇయర్ కన్నా. వీక్లీ ట్వైస్ అయితే కట్ చేయాల్సి వస్తుంది దొండకాయలని. ఇందులోనే మల్లె చెట్టు కూడా ఉంది కదా, దొండకాయలు అయితే కనిపించట్లేవు లోపల. ఇక్కడే మల్లె చెట్టు, దొండ చెట్టు, అదేవిధంగా చిక్కుడు చెట్టు మూడు ఉంటాయి. మల్లె చెట్టుకి ఈసారి సమ్మర్లో బాగా వచ్చినాయి ఫ్లవర్స్ అయితే. దొండకాయలు అయితే ఆకుల కింద కనిపించట్లేవు, కొంచెం చూసుకుంటా తెంపాలి. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి వీడియోస్.